Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పప్పాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే పప్పాయిని ఎవరు తినకూడదో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పప్పాయలో పప్పీన్ అనే ఎంజైమ్ అధికంగా ఉంటుంది. అందువలన అజీర్తిని, మలబద్ధకాన్ని తగ్గించడానికి ఈ పప్పాయ చాలా బాగా సహాయపడుతుందండి. పప్పాయ పీచు పదార్థం అండి. అంటే ఈ పప్పాయలో పీచు అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన ఎవరైతే బరువు తగ్గాలి అని అనుకుంటున్నారో వారికి కూడా ఈ పప్పాయ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అంటే పప్పాయని రోజు ఒకటి లేదా రెండు పీసెస్ తినడం వలన బరువు తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయని చెప్పి చెప్తున్నాను. రక్తంలో ఉన్న చక్కెర లెవెల్స్ని తగ్గించడానికి ఈ పప్పాయ చాలా బాగా యూజ్ అవుతుందండి. అందువలన షుగర్ ఉన్న పేషెంట్స్ కూడా ఈ పప్పాయని తీసుకోవడం చాలా మంచిదండి. ఈ పప్పాయలో విటమిన్ సి అధికంగా ఉండడం వలన రోగనిరోధక శక్తిని పెంచడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా విటమిన్ ఏ కూడా ఈ పప్పాయలో ఉంటుందండి. విటమిన్ ఏ వచ్చేసి చర్మ సౌందర్యానికి, అంతేకాకుండా జుట్టు దృఢత్వానికి, మన కంటి చూపును మెరుగుపరచడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. పప్పాయాలో విటమిన్ కే కూడా ఎక్కువగా ఉంటుందండి. అంటే విటమిన్ కే వలన కిడ్నీ అలాగే లివర్ సమస్యతో బాధపడుతున్న వారు కూడా ఈజీగా ఈ పప్పాయని తీసుకోవడం చాలా మంచిదండి. ఈ పప్పాయాలో యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటాయండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వలన క్యాన్సర్ రాకుండా కూడా ఈ పప్పాయ నివారిస్తుందండి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో అయితే ఫీవర్ వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ లెవెల్స్ అనేది చాలా తగ్గిపోతాయండి. అప్పుడు మనం ఈ పప్పాయ తినడం వల్ల ఆ ప్లేట్లెట్స్ లెవెల్స్ని కూడా మనం పెంచుకోవచ్చు. రోజులో మనం పప్పాయని ఏ సమయంలో అయినా తీసుకోవచ్చండి. ముఖ్యంగా అజీర్తితో బాధపడేవారు వచ్చేసి రాత్రి సమయంలో ఈ పప్పాయని తీసుకోవడం వలన వాళ్ళ సమస్య అనేది తగ్గిపోతుంది. పప్పాయ వలన ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. ఓకే, పప్పాయ యొక్క ఉపయోగాలు తెలుసుకున్నాం కదండి. అలాగే పప్పాయ వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కూడా మనం తెలుసుకుందాం. పప్పాయ తినడం వలన సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమి ఉండవండి. రా పప్పాయ అంటే పచ్చి పప్పాయ ఉంటుంది కదండి, అది తినడం వలన కొంతమందికి పడక వామిటింగ్స్ ఇంకా విరోచనాలు అలా అవుతాయండి. కాబట్టి రా పప్పాయ జాగ్రత్తగా చూసుకొని తినండి. ఇంకా పప్పాయ వలన సైడ్ ఎఫెక్ట్స్ ఏమున్నాయంటే ప్రెగ్నెంట్ లేడీస్ వచ్చేసి పప్పాయని అస్సలు తినకూడదండి, చాలా డేంజర్. సో పప్పాయ జాగ్రత్తగా తినకుండా ఉండండి. ఇంకా అంతేకాకుండా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు అస్సలు ఈ పప్పాయని తీసుకోకూడదు. ఇంకా ఎలర్జీ ఉంటుంది కదండి, అదే ఎలర్జీతో బాధపడుతున్న వారు కూడా పప్పాయని అస్సలు తీసుకోకూడదు.
ఇంకా అంతేనండి. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న పపాయని మనం పెద్దవారు కానీ, ముసలి వాళ్ళు కానీ, పిల్లలు కానీ ఎవరైనా తీసుకోవడం చాలా మంచిదండి. రోజు పిల్లలకు పెడితే ఇంకా చాలా మంచిది. వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుందండి. ఓకే అండి, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye friends.